రన్నింగ్ చేస్తున్నాం, తగ్గట్లేదు. ఎక్సర్సైజెస్ చేస్తున్నాం, తగ్గడం లేదు. యోగా చేస్తున్నాం, ఏరోబిక్స్ చేస్తున్నాము, అంతెందుకు కనపడిన ప్రతీది పాటిస్తున్నాం, అయినా సరే అధిక బరువు తగ్గడం లేదు అని బాధపడుతున్నారా? మీరు చేయవలసిందల్లా అన్నీ బాగానే చేస్తున్నారు, కానీ మీ ఆహారంలో రైస్కు బదులుగా ఈ ఒక్క సలాడ్ని చేర్చుకుంటే ఆశ్చర్యకరంగా అధిక బరువు తగ్గడమే కాదు, శరీరానికి కావలసిన అన్ని పోషకాలు కూడా పుష్కలంగా అందుతాయి. మరి దీనిని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేయాలి అన్న విషయాన్ని ఇప్పుడు నేను చెప్తాను. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను Dr Pradeep Vanapalli. అయితే ముందుగా ఒక గుప్పెడు కొమ్ము శనగలను తీసుకొని ముందు రోజు రాత్రి ఇక్కడ చూపిస్తున్న విధంగా నానబెట్టుకోండి. అదేవిధంగా వేరుశనగ పలుకులు, కొన్ని ప్రదేశాల్లో వీటిని వేరుశనగ గుళ్ళు అని కూడా అంటారు, వీటిని కూడా అదే విధంగా నానబెట్టుకోండి. ఒకే ఒక్క క్యారెట్ తీసుకోండి. దానిలో వ్యర్థాలను అంటే ముచిక అలాగే తొడిమను కూడా కత్తిరించి పైన ఉన్నటువంటి పొట్టుని తొలగించి పీల్ చేసేసి, అలాగే కీరాదోస కూడా పై పొరను తొలగించి చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి పక్కన పెట్టుకోండి. మీకు క్లియర్గా అర్థం కావాలని పిన్ టు పిన్ చెప్తున్నాను, ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. అదేవిధంగా పెద్ద క్యాప్సికమ్ అయితే ఒక అర ముక్క సరిపోతుంది, దాన్ని ముక్కలు చేసి పక్కన పెట్టుకోండి. దీంతోపాటు బీన్స్ను కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో ఈ కూరగాయలు ఉడకడానికి సరిపోయేంత అంటే కొద్దిగా నీళ్లు వేసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్నటువంటి వేరుశనగ గుళ్ళను అంటే వేరుశనగ పలుకులను వేసుకోండి. అలాగే ఇందులోనే ముందు రోజే నానబెట్టుకున్నటువంటి గుప్పెడు కొమ్ము శనగలను కూడా వేసుకోండి. అసలు ఈ కొమ్ము శనగల్లో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే అద్భుతం అనమాట. అలాగే వాటితో పాటు క్యాప్సికమ్ ముక్కలను వేయండి, క్యారెట్ ముక్కలను కూడా వేయండి. దీంతో పాటు కత్తిరించి పెట్టుకున్న బీన్స్ కూడా వేసేయండి. ఇప్పుడు ఇందులో అతి ముఖ్యమైనది స్వీట్ కార్న్, ఇది కూడా ఎలాగైనా సంపాదించి వేసుకోండి. దీంతో పాటు సైంధవ లవణము, ఇది కూడా దొరుకుతుంది మీకు. దీనిని కూడా వేసి మూత పెట్టి ఒక 7 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కాయగూరలు లోపల అన్నీ కూడా ఉడికాయా లేదనేది చూడండి. ఈ పలుకు ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీనిని వడకట్టేసుకోవాలి. అంతే, మన సలాడ్ సిద్ధమైపోయినట్టే. ఈ విధంగా వడకట్టేసుకోండి. వడకట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫైనల్గా ఈ సలాడ్ని రుచికరంగా, హెల్దీగా, ప్రోటీన్స్, విటమిన్స్ అలాగే అన్నీ కూడా శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు అందే విధంగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియోలో మీకు ఒక రకమైన సలాడ్ మాత్రమే చెప్తున్నాను. ఇది వెజిటేరియన్ సలాడ్, ఎవరైనా తీసుకోవచ్చు. ముందుగా ఇలాగా ఉడికించిన ముక్కలను ఒక పాత్రలో తీసుకొని 3 చెంచాల పెరుగుని, ఇది ఇంట్లో తోడుపెట్టిన పెరుగు, ఖచ్చితంగా మీరు పాలను తీసుకుని వచ్చి తోడుపెట్టిన పెరుగుని ఇందులో వేసుకోండి. పెరుగు తినను అనుకునే వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఖచ్చితంగా మాత్రం ఇందులో నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మరసం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది మీ ఆరోగ్యానికి. అంతేకాకుండా ఇందులో ఒక్క అర స్పూను మిరియాల పొడిని వేసుకోండి. మిరియాల పొడిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే శక్తి ఉంది. దీంతో పాటు మీకు కొంచెం టేస్ట్ కావాలి అనుకుంటే కనుక చాట్ మసాలా, ఇది కూడా ఆరోగ్యకరంగా తయారు చేసిందే. దీంట్లో ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి కీరా దోస ముక్కలను కూడా వేసుకోండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన శరీరానికి ఈ మినరల్స్ అందించడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అంతే, శుభ్రంగా దీనిని మిక్స్ చేసేసుకొని ఇందులో ఫైనల్గా కొంచెం తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఆహా, బ్రహ్మాండమైనటువంటి సలాడ్ తయారైందనమాట.
ఇది ఫ్రేమ్.
దీనిని మీరు రైస్కి బదులుగా భోజనం సమయంలో, ఉదాహరణకు చెప్పాలంటే మీరు ఆఫీసెస్కి వెళ్ళినా, ఏ జాబ్స్కి వెళ్ళినా, పని చేస్తూ ఉన్నా కూడా, ఎక్కడ పని చేసుకోవడానికి వెళ్ళినా చక్కగా ఈ విధంగా ఉదయాన్నే తయారు చేసుకుని ఇంటిల్లపాది తినవచ్చును.
ఓకే, అలాగే ఉంచుకొని.
మీరు ఒక బాక్స్లో పెట్టేసి పట్టుకెళ్ళిపోండి. స్త్రీలైతే చక్కగా మీ హస్బెండ్స్ కూడా ఈ విధంగా తయారు చేసి ఇచ్చేయండి. ఇది బరువు తగ్గాలి అనుకునే వారికి మాత్రమే కాదండోయ్, కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం తగ్గడానికి, సుఖ విరోచనం జరగడానికి, ఒకటా రెండా చెప్పండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దీంతో ఉన్నాయి. తప్పకుండా ప్రతిరోజు ఆహారంలో ఒక పూట ఒక డిన్నర్ కానీ అలాగే మధ్యాహ్న భోజనం కానీ మానేసి చక్కగా ఈ సలాడ్ తినండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తరువాత ముందుగా వడకట్టినటువంటి నీళ్లు ఉన్నాయి కదా, కాయగూరలు ఉడికించినటువంటి నీళ్లు, ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి. అందులో ఒక నిమ్మ చెక్కను పిండుకొని చక్కగా ఇందులో అలాగే దీన్ని సేవించండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యకరంగా బరువు తగ్గాలని కోరుకుంటున్నాను. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. అయితే దీంతో పాటు మనం కొన్ని ఆరోగ్యకరమైనటువంటి వెయిట్ లాస్ మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉన్నాము. అవి కూడా ఇలాగే న్యాచురల్గా ఉంటాయి. అవి కావాలనుకునేవారు ఇక్కడ నంబర్లకి సంప్రదించగలరు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.